జూనియర్ ఎన్టీఆర్ గారు కారు ప్రమాదానికి గురయ్యారు. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి మడికట్టు వేలుకు దెబ్బ తగిలినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలిసిన తన అభిమానులు సైతం ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు బాగానే ఉన్నారని తెలిపారు. అయితే ఆ విషయం విన్న తన అభిమానులు మాత్రం కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇలా కారు ప్రమాదం అని తెలియగానే తన అభిమానులు మాత్రం ఎంతో ఆవేదనకు గురయ్యారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు బాగానే ఉన్నారని తెలియగానే అమ్మ అంటూ వాళ్ళు కాస్త ఎంతో హ్యాపీగా తన జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి వెళ్ళారు. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు బాగుండాలి, ఇంకా మరిన్ని సినిమాలు తీస్తూ మన ముందుకు రావాలి అంటూ కోరుకుంటున్న తన అభిమానులు సైతం ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా ఉన్నారు. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు బాగానే ఉన్నారు, కాస్త తన మడికట్టు వేలుకు దెబ్బ తగిలింది అంతే, తను కట్టు కట్టుకున్నారు అంటూ తెలుపుతున్న తన అభిమానులు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు త్వరగా కోలుకోవాలి అంటూ కోరుకుంటున్న తన అభిమానులు, తన కుటుంబ సభ్యులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.